Hi friends, welcome to Hanshu's Kitchen and Vlogs. ఈరోజు మన కిచెన్లో నేతి బీరకాయతో పచ్చడి ఏ విధంగా చేయాలో చూద్దాం. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా దీనికోసం పావు కేజీ నేతి బీరకాయలు, పది పన్నెండు పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, కొన్ని నువ్వులు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నేతి బీరకాయల్ని ఈ విధంగా పీల్ చేసుకోవాలి. అన్నింటిని కూడా ఇదే విధంగా పీల్ చేసుకున్నాక వీటిని చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. నేను చూపిస్తున్నట్టుగా ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. అన్నింటిని కూడా ఇదే విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండీ తీసుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడయ్యాక అందులోకి పది పన్నెండు పచ్చిమిరపకాయలని ఈ విధంగా ముక్కలుగా చేసి వేయించుకోవాలి. ఇవి కాస్త వేగాక ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న నేతి బీరకాయ ముక్కల్ని వేసుకోవాలి. నేతి బీరకాయ ముక్కలు కూడా నూనెలో అంతా కలుపుకొని మూత పెట్టి ఫైవ్ మినిట్స్ మగ్గించాలి. నేతి బీరకాయలో నీరు ఎక్కువగా ఉంటుంది, ఫైబర్ కూడా చాలా ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది. ఇవి దొరికినప్పుడు తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ విధంగా కాసేపటికి కొంచెం మగ్గిపోయాయి. ఇందులోకి కొంచెం నీరు వచ్చాక కొంచెం చింతపండును వేసుకొని మళ్ళీ మూత పెట్టి కాసేపు మగ్గించాలి. మరి కాసేపటికి బీరకాయలంతా కూడా మంచిగా మగ్గిపోయాయి. ఇంకాసేపు అయితే నీరు మొత్తం ఇంకిపోయి ఈ విధంగా తయారయ్యాయి. వీటిని చల్లారనివ్వాలి. ఇప్పుడు చల్లారాక వీటన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకొని అందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్రని, హాఫ్ టీ స్పూన్ ధనియాలు, టూ టీ స్పూన్స్ నువ్వులు, వేయించి పెట్టుకున్న నువ్వులువి, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని అంతా కూడా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం బరకగా పట్టుకుంటే బాగుంటుంది. దీన్ని పోపు వేస్తే మరింత రుచిగా ఉంటుంది. పోపు కోసం వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడయ్యాక కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకొని అంతా వేగాక ఇందులోకి ముందుగా చేసి పెట్టుకున్న పచ్చడిని యాడ్ చేసి అంతా కలుపుకోవాలి. ఇది వేడివేడి అన్నంలోకి, టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel.